Hi, welcome to SHRI R STUDIOS. So మనం ఇప్పుడు చాలా చాలా మంచి విషయాలు తెలుసుకుంటున్నాం. అసలు మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే, నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మమ్మ ఏం చేసేవారు, మంచిగా రోటి పచ్చడి దంచి మనకి గోరుముద్దలు పెట్టేవాళ్ళు. అలాంటి ఈ రోళ్ళు మనకి అంతరించిపోతున్నాయి. అంటే ఈ రోజులలో మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ వచ్చి రోళ్ళు అసలు జాడ లేకుండా కనపడకుండా పోతున్నాయి. అసలు ఎందుకు అంతరించిపోతున్నాయి, అసలు ఈ రోళ్ళు ఇంకా ఉన్నాయా? మనమైతే ఇక్కడ రోళ్ళ దగ్గరకు వచ్చాము. ఇంతకుముందు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చాలా పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి. ఇప్పుడు మనకి చాలా చిన్న చిన్నగా రోళ్ళు అయితే పెట్టారు. ఇది యాక్చువల్లీ మసాలా రాయి అంట. సో దీన్ని ఇలా ఇలా మూవ్ చేయాలి. సో ఇది తమిళనాడు నుంచి ఫేమస్ అంట. యాక్చువల్లీ తమిళనాడు రాయి అంట దీన్ని, దీన్ని మసాలా రాయి అంటారంట. తమిళనాడు నుంచి ఇదైతే ఫేమస్ అని ఇక్కడ తీసుకొచ్చారు. ఇది ఇసురు రాయిగా యూజ్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు అంటే అన్ని ఏమంటారు పిండి గిర్నీలు అలాంటి దాంట్లలో ఇసురుకొని పట్టించుకొని తింటున్నారు. ఒకప్పుడు అమ్మమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా, ఇందులో పప్పులు జొన్నలు కందులు వేసి ఇలా ఇసురుకొని తినేవాళ్ళు. సో అప్పుడు చాలా టేస్ట్ వచ్చేది ఫుడ్కి. ఇప్పుడైతే ఎలాంటి టేస్ట్ లేదు. మామూలుగా కొంచెం కొంచెం అల్లము వేసుకొని దంచుకునేటప్పుడు అప్పటికప్పుడు మిక్సీ ఏం పడతామండి, కొంచెం కొంచెం పట్టలేం కదా. సో అలాగే ఇలాంటిది మనకి యూజ్ అవుతుంది. చాలా మంది ఇళ్ళల్లో ఉంటాయో ఉండో మనకైతే తెలియదు, కానీ మా ఇంట్లో అయితే ఉంది. సో అప్పటికప్పుడు కొంచెం కొంచెం మసాలా అయితేనేంటి, అల్లం అయితేనేంటి, అప్పటికప్పుడు దంచి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకోవడానికి మనకి చిన్న రోల్ అనేది యూజ్ అవుతుంది. సో మామూలుగా మనము కుండలో నీళ్ళు తాగితే చాలా హెల్దీగా ఉంటామండి. కానీ ఆ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతూ ఉంటారు చాలామంది. ఇప్పుడు ఏంటంటే తొందరగా తొందరగా వెళ్ళాలనేసి ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడం, బాటిల్స్ కొనుక్కోవడము అలాంటివి చేస్తూ ఉంటారు. కానీ కుండలో నీళ్ళు అంటే న్యాచురల్గా మనకి వాటర్ ఇందులో పోస్తే చల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నీళ్ళు ఎలా ఉంటారు, అది ఫ్రిడ్జ్లో పెట్టి కరెంట్తో యూజ్ చేసేదాకా మనకి అవి చల్లగా అవ్వవు. కానీ ఇది న్యాచురల్, మీరు ఒక గంటలోపే మనకి కుండలో నీళ్ళు చల్లగా అయిపోతాయి. సో ఎండాకాలంలో చాలా వరకు ఆరోగ్యంగా ఉండాలంటే కుండల నీళ్ళు అయితే తాగండి.
మన అమ్మమ్మ వాళ్ళు, తాతమ్మలు ఏం చేసేవాళ్ళంటే పచ్చడి పెట్టాలంటే వాళ్ళు జాడీలోనే పెట్టేవాళ్ళు. ఆ జాడీలో పెడితే ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆరు నెలల వరకు మంచిగా తాజాగా నీట్గా అసలు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారండి, మామూలుగా plastic డబ్బాలలో అండ్ గాజు సీసాలలో చేస్తున్నారు. కొంచెం గాజు పగిలినా ఆ పీసెస్ అనేవి అందులో పడుతూ ఉంటాయి కదా. సో అలాంటి ప్రాబ్లమ్, అలాంటి మనకి హెల్త్ ఇష్యూస్ రాకుండా సో జాడీలలో పచ్చడి పెట్టుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు ఎండాకాలం సీజన్ కాబట్టి ఫస్ట్ ఫస్ట్ పచ్చళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అందుకని జాడీలో వాడడం వల్ల సో మనం హెల్దీగా ఉంటాము, పాడవకుండా ఉంటుంది. ఇక్కడ మనతో పాటు రమేష్ గారు అయితే ఉన్నారు. అసలు వీళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి అంటే ఈ రోళ్ళు కానీ కుండలు కానీ వీళ్ళు ఇంత ఎండలో అయినా కష్టపడుతూ వీళ్ళ జీవన విధానాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు అనేది ఒకసారి అడుగుదాము. నమస్తే రమేష్ గారు, మీరు ఈ రోళ్ళని ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్ముతున్నారండి?
ఇక్కడ మాత్రం పం- ప్రస్తుతం మాత్రం ఇప్పుడు ఏడు సంవత్సరాలు అవుతుంది ఏడు వందకు వచ్చి.
ఓకే
ఆ ఏడు సంవత్సరాలు మేము కు- కుండలైనా సరే, ఇప్పుడు ఈ రోళ్ళైనా సరే, ఈ రెండు రకాలు అయితే మేము ఏడు సంవత్సరాలు అమ్ముతున్నాం.
ఓకే
అంతకుముందుకు అమ్మపోయేది.
ఓకే ఓకే
ఇంతకుముందుకు డ్రమ్ములు, jadeelu అవి అమ్మేటోళ్ళం మేము.
అంటే ఇప్పుడు అంతరించిపోతున్నాయి రోళ్ళు, అంటే ఇప్పుడు మిక్సీలు గ్రైండర్లు ఇవన్నీ వస్తున్నాయి కదా.
అవును,
సో అంటే మీకు ఇది బిజినెస్ అవుతుందా? కొంటారా ఎవరన్నా వచ్చి?
పర్లేదు కానీ అంతవరకు అంతవరకు నడుస్తుంది అంతే, అంతవరకే.
నడుస్తుంది. అంటే మీకు మరి రోళ్ళు కుండలు అనే ఎందుకు పెట్టాలని మీకు అనిపించింది?
ఒక్కటి ఒక్కటే ఐటెం నడవదు కదా మాకు, అన్ని రకాలు ఉంటేనే మాకు బిజినెస్ నడుస్తుంది కాబట్టి అన్ని రకాలు పెట్టవలసి వస్తుంది.
ఓకే
ఫస్ట్ బిజినెస్ మా మా డ్రమ్ములు ఉండే, డ్రమ్ములు ఇప్పుడు ఇష్టం అందరూ పెడుతున్నారు కాబట్టి అన్ని రకాలు పెట్టుకుంటే మన బిజినెస్ అవుతుంది అన్నట్టు అన్ని రకాలు పెట్టాం అంతే.
ఓకే అన్ని రకాలు పెట్టారు. సో చూసారు కదా అండి. సో మామూలుగా అయితే సాంప్రదాయాన్ని అయితే ఎవరు వదులుకోలేరు. సాంప్రదాయం చాలా మంది కొంతమంది ఇప్పుడు ఏంటంటే మిక్సీలు గ్రైండర్లు వచ్చి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పని అవ్వడానికే చూసుకుంటున్నారు ఈ రోజుల్లో బిజీ లైఫ్. సో అలాంటి సిచ్యువేషన్లో దంచుకునేంత టైం ఉండదు, నూరుకునేంత టైం ఉండదు. సో అందుకనే మిక్సీలు గ్రైండర్లు వాడుతున్నారు. సో దానివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మనకి అమ్మమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు చాలా గట్టిగా ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే దంచుకొని అదంతా చేసుకొని అంత టైం లేక ఇప్పుడు రోళ్ళు అనేవి అంతరించిపోతున్నాయి. మనమైతే ఇప్పటిదాకా మనము రోళ్ళు కుండలు జాడీలు అయితే చూసాం కదా. సో ఎవరికి కావాలనుకున్నా వచ్చి మంచిగా ఇక్కడ అన్ని అవైలబుల్లో ఉన్నాయి, వచ్చి చూడండి. మన saket దగ్గర దమ్మాయిగూడ రోడ్లో ఉంది ఇది. సో మీకు ఎప్పుడు కావాలంటే మనకి ఏ సైజ్ కావాలన్నా వాళ్ళు అప్పటికప్పుడు చేసిస్తారంట. సో దీన్ని అయితే మిస్ అవ్వకండి మీరు.